Visakha జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ పిఎం పాలెం ఆరో వార్డ్ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. జనసేన భీమిలి ఇన్ఛార్జ్ డాక్టర్ సందీప్ తన పాదయాత్రలో మాట్లాడిన మాటలను ఖండిస్తూ ఆరవ వార్డ్ వైకాపా నేతలు మీడియా మిత్రుల సమావేశంలో మాట్లాడుతూ సీయాద్రి కనకరాజు కామెంట్స్ ఎన్నడూ లేని విధంగా వార్డులలో ఉన్న ఫలంగా ఇప్పుడు వచ్చి ఉడతా పడతా పాదయాత్రలు చేస్తున్నారు. కొమ్మాది గ్రామంలో కనీసం నలభై మంది కూడా లేకుండా సభను నిర్వహించారు. టీడీపీ జనసేన కలిసి వైసీపీ విజయాన్ని ఆపేస్తామని అంటున్నారు. నలభై మందిని కూడా తెచ్చుకోలేని మీరు మా విజయాన్ని ఆపుతారు అంట. పక్క రాష్ట్రాలతో కరెంట్ ఛార్జీలు పోలిక చేయండి సందీప్. ప్రజల మధ్యకు మీరు ఎప్పుడైనా వచ్చారా? వార్డులో ఎంత మేరకు అభివృద్ధి చేశామో మేము మీకు చూపిస్తాం. అన్యాయాలు అక్రమాలు చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ, అందుకే ఇంట్లో కూర్చున్నారు. ఏదో రకంగా ప్రజల్లోకి వెళ్ళాలి అని మీరు అనుకుంటే వైసీపీ కండువా కప్పుకుని జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమాన్ని తెలియజేస్తూ ప్రజల్లోకి వెళ్ళండి. పవన్ పీకింది లేదు, బాబు చేసింది లేదు, జగన్ తగ్గేది లేదు. సందీప్ మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలి. మీకు అంతగా ప్రజల మధ్యకు వెళ్ళాలి అంటే మా పార్టీలోకి ఆహ్వానించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమంలో కనకరాజు, ఎల్లాజీ, సంజీవ్, రమణ, వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జీవీఎంసీ ఆరో వార్డు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశామనేసి అంటే, ఇన్నాళ్ళు దాదాపు ఐదు సంవత్సరాలు కనబడినటువంటి వ్యక్తులు హడావిడిగా పేపర్లో పడాలని, ఇమీడియట్లీగా ప్రజల్ని ఆకర్షించుకోవాలని చెప్పేసి ఉడతా పడతా పాదయాత్రలు అనేవి చేస్తున్నారు. ఆ పాదయాత్రలు మీరు కూడా చూస్తూనే ఉన్నారు. ప్రజాదరణ ఎంత కరువు అవుతుందో. కనీసం నిన్న కొమ్మాది గ్రామంలో నలభై మంది కూడా లేనటువంటి ఒక సభను ఏర్పాటు చేసి నవ్వుల పాలు అయ్యారు. మరి వాళ్ళు చేసే మాటలు ఏంటి అనేసి అంటే, రానున్న ఎన్నికల్లో ఈ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిపంట వైఎస్ఆర్సీపీని గిర్రాగిర్రా తిరుగుతున్న ఫ్యాన్ని ఆపేస్తామని అవాకులు చవాకులు పేలుతున్నారు. అరే నలభై మంది కూడా తెచ్చుకోలేనటువంటి మరలా ఈ పాదయాత్రకు మద్దతు తెలుగుదేశం, నలభై మందిని కూడా తెచ్చుకోలేనటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు నూట యాభై ఒక్క సీట్లు ప్రజలు ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే వీళ్ళని కొట్టే దమ్ము వాళ్ళకుందా? ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నా. ఇది పక్కన పెడితే ఒక తెలుగుదేశం నాయకుడు అంటాడు కొమ్మాది గ్రామంలో మాట్లాడే మాటలు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత భూ ఆక్రమణలు ఎక్కువైపోయాయంట. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు పెట్రోల్ రేట్లు పెరిగిపోయాయంట. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పుడు పప్పుల రేట్లు పెరిగిపోయాయంట. బుద్ధి జ్ఞానం ఉందా? కాంగ్రెస్ హయాంలోన మన్మోహన్ సింగ్ గారు ఉండేటప్పుడు గ్యాస్ సిలిండర్ ధర ఎంత అండి? ఈరోజు గ్యాస్ సిలిండర్ ధర ఎంత అండి? ఎవరి మీద బురద చల్లుతారు? గ్యాసు, పెట్రోలు, ఇంకా ఏదైతే మన గ్రోసరీ ఉన్నది ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించే రేట్లు తప్ప స్టేట్ గవర్నమెంట్ విధించేది ఎక్కడా లేదే. అదేవిధంగా వాళ్ళు ఏమనంటే కరెంటు ఛార్జీల గురించి మాట్లాడుతున్నారు ఈ సందీప్ గారు. సందీప్ కరెంటు ఛార్జీల గురించి మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై తొమ్మిది మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఏ రాష్ట్రంలోనైనా మనకంటే తక్కువ ఛార్జీ ఉందేమో ఒకసారి పక్క రాష్ట్రం వాళ్ళు కనుక్కుంటే, మన వాళ్ళు హైదరాబాద్లో లేదనుకుంటే పక్కన ఒడిస్సా, ఇక్కడ బెంగళూరు, చెన్నై రకరకాల ప్లేసుల్లో ఉంటూ ఉంటారు. వాళ్ళు ఒకసారి కనుక్కోండి ఏంటి టారిఫ్, వాళ్ళకేంటి మనకేంటి, అది తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో ప్రజలకి చెప్పిస్తే నమ్మేస్తారు అనుకుంటే ఎట్లా? నూట యాభై ఒక్క స్పీడ్లో తిరిగినటువంటి ఫ్యాన్ ఆపడం సాధ్యమేనా? అదేవిధంగా ఆయన లోకల్కి వచ్చేటప్పటికి ఒక మాట అంటున్నారు, ఆరో వార్డు కార్పొరేటర్ అభ్యర్థి ప్రజలకు అందుబాటులో లేరు అనేసి. ఏ రోజైనా ఆయన ప్రజల్లో తిరిగాడా? ఈరోజు ఆరో వార్డులో మీ సభాముఖంగా చాలాసార్లు పత్రికా మిత్రులందరికీ కూడా చెప్పి ఉన్నాను. ఏంటి అనేసి అంటే, ఒకసారి జీవీఎంసీలోకి వెళ్దాం, రెండు వేల పంతొమ్మిది ముందు ఏంటి, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏంటి, కార్పొరేట్ ఎలక్షన్ అయిన తర్వాత ఎన్ని అభివృద్ధి పనులు లోకల్ అవసరం లేదు. ఒక కార్పొరేటర్ ప్రజాప్రతినిధి వాళ్ళ ప్రజా అవసరాలు తెలుసుకొని ఎక్కడ దెబ్బలాట చేయాలి, కౌన్సిల్లో దెబ్బలాట చేసి మనకి నిధులు సమకూర్చాలి. అది ఒక ప్రజాప్రతినిధి చేసే పని. ఆవిడ ఆ పని సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. అది అది చూసి వారవలేక మాటలు. ఇక్కడ సొంత ఇల్లు కట్టుకుంటామన్నారు, సొంత ఇల్లు కట్టుకుంటే కబ్జా చేసి కట్టామనేసి వాళ్ళు అంటారు. ఇటువంటి ఆఫీస్ పెట్టాం ఈ నాలుగు వార్డులకు సంబంధించి. అందరూ ఇక్కడ దాదాపు ఇక్కడ మా అవంతి గారు స్టాఫ్ ఇక్కడ నిరంతరం ఉంటున్నారు. ఒక కంప్యూటర్ పెట్టుకున్నాం, ఎవరు యొక్క సమస్యలు ఏంటని తెలుసుకొని అది పరిశు అయిందా లేదా అనేది అందులో మేము నిమగ్నమై రాసుకుంటాం. లేదనుకుంటే సంబంధిత అధికారులకి ఏ విధంగా దీన్ని చేరవేయాలని చెప్పేసి రిప్రజెంటేషన్ అనేది ఏ విధంగా వెళ్తుంది, ఏ విధంగా దాని పరిష్కారం అవుతుంది అనే విషయాలు తెలుసుకోవాలి తప్ప ఇట్లా బురద జల్లే ప్రయత్నాలు చేయకూడదు. మా అవంతి గారి గురించి మాట్లాడుతున్నారు, కబ్జాదారులంట. ఏమయ్యా, గతంలో ఎమ్మెల్యే గతంలో ఎమ్మెల్యే ఆయన కూడా మినిస్టర్ అయ్యారు. ఆయన చేసే పని ఏంటి అందరికీ తెలుసు, ఏమేమి చేశాడా అనేది. ఆయన వెనకాతలుండే మిగతా తోక నాయకులందరూ కూడా ఏం చేశారనేది తెలుసు. అన్యాయాలు అక్రమాలు చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టే ప్రజలు బుద్ధి చెప్పారు. కాబట్టి వాళ్ళు ఈరోజు ఇంట్లో కూర్చున్నారు. ఈరోజు నూట యాభై ఒక సీట్లు ఇచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసి ప్రజలకి సంక్షేమ పాలనలు ఏవైతే ఇస్తారన్నారో అది తూచా తప్పకుండా నెరవేరుస్తున్నాం.
అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. అది డైజెషన్ చేసుకోలేక ఇష్టం వచ్చినట్టు అవాక్ చవాకులు పేలుతారు. బాదుడే బాదుడే అనేసి మొన్న చంద్రబాబు నాయుడు అంటాడు. బాదుడే బాదుడే ఏదే నీకు రెండు వేల పంతొమ్మిదిలో బాది బాది బాదితే నూట యాభై సీట్లు వైసీపీకి వచ్చాయి, నీకు ఇరవై మూడు సీట్లు వచ్చాయి. అదేవిధంగా మరలా పంచాయతీ ఎలక్షన్లో బాది బాది బాదితే నువ్వు ఎక్కడ అడ్రస్ లేకుండా పోయావు. ఆ తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్లు కార్పొరేషన్ ఎలక్షన్లు కూడా బాది బాది బాదితే నువ్వు ఎక్కడ అడ్రస్ లేకుండా పోయావు. ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, సంక్షేమం వైపు అందరూ ఉన్నారు. ఏమంటే రోడ్లు బాగాలేవు, భవనాలు కట్టలేదు, ఆయనలాగా గ్రాఫిక్స్ చేసే పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు చేయరు. ఏదైతే చెప్తాడో అది మాత్రమే చేస్తాడు. సచివాలయం గురించి మాట్లాడతాడు, మనకి ఎక్కడో అక్కడ అమరావతిలో మనకి దాన్ని డివైడ్ చేస్తారు, ఇది చేస్తారని. ఏమంటే ఈరోజు ప్రతి ఒక్క వెయ్యి ఇళ్ళకి ఒక సచివాలయం ఉందండి. ప్రతి ఒక్క వెయ్యి ఇళ్ళకి ఒక సచివాలయం. ఆ సచివాలయంలో పేద ప్రజలందరికీ వారి యొక్క కనీస అవసరాలు ఏవైతే ఉన్నాయో వారు అక్కడికి వెళ్ళి చేయించుకుంటారు. అంతే తప్ప ఈ ప్రజలందరూ అక్కడికి వెళ్ళి పనిచేయాల్సిన అవసరం లేదు, అక్కడికి వెళ్ళాల్సిన నెసెసిటీ కూడా లేదు. కాబట్టి ఏదో ఒక విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి అనేసి అనుకుంటే వైసీపీ కండువా కప్పుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచిని ప్రజల్లో తీసుకెళ్ళండి. ఆ విధంగా తప్ప మీరు బురజల్లే ప్రయత్నాలు ఏ విధంగా కూడా చేసినా సరే సహించేది లేదు. అవాకులు చవాకులు పేలితే రానున్న ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో మీకు ఏ విధంగా ఓటుతో బుద్ధి చెప్పాలో ప్రజలందరూ నిర్ణయించుకొని ఉన్నారు. ఏ విధంగా సైనికుల్లాగా మేము పనిచేయాలని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగుకి ఎలక్షన్కి మేము సిద్ధం అని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీకు తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ పీకింది లేదు, చంద్రబాబు నాయుడు చేసింది లేదు, జగన్మోహన్ రెడ్డి తగ్గేదెల్లే. జై జగన్, జై అవంతి, జై ప్రియాంక.